చెయ్యవలసిన పని చేయకుండా ఏదేదో చేయడం, ఊరికే తిరగడం, దాన్ని సోమరితనం అంటారు. పిల్లలు వాళ్ళ వయసులో చదువుకోవాల్సిన వయసు చదవకుండా ఊరమ్మడి తిరుగుతున్నాడు. ఓ పొద్దున్నే వెళ్ళిపోతాడు, శుభ్రంగా టిఫిన్ చేసి భోజనం టైంకి వస్తాడు, భోజనం చేస్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు, సాయంత్రం వస్తాడు. ఆయన ఏమంటారంటే, తండ్రి ఏమంటాడంటే, ఏంటి ఆ సోమరిపోతులో తిరుగుతున్నావు అంటాడు. దాన్ని సోమరితనం అంటారు. అలాగే వాళ్ళ అబ్బాయి పెద్దోడు అయ్యాడు. పెద్దోడు అయ్యాక చేయవలసింది ఏంటంటే, పెళ్లి కూడా చేసుకున్నాడు, సంపాదించాలి, కుటుంబాన్ని పోషించాలి. సంపాదించడు, ఊరికే కూర్చుంటాడు, లేకపోతే ఏదో పని చేస్తుంటాడు, అవసరం లేని పనులన్నీ. ఎందుకు అలా సోమరిపోతులో ఉన్నావు? అలాగే ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చారు. రాకపోతే అది వేరే సంగతి, రానుడు కూడా. ఇందులోకి వచ్చిన తర్వాత మీరు నాలుగు పనులు చేయాలి. ఎప్పుడు చెప్పుకుంటున్నాం, ధ్యాన సాధన చేయాలి, జ్ఞానవంతమైన పుస్తకాలు చదవాలి, జ్ఞానవంతమైనటువంటి సందేశాలు వినాలి, ఈ మార్గంలో ఎంతో కొంత సేవ చేయాలి ఏదో రకంగా. అవి ఏమీ చేయకుండా ఆ టీవీ చూస్తూ కూర్చోవడం, ఇంకేమి పనికిరాని పనులు చేయడం, ఇవన్నీ చేస్తూ ఉంటే వాడు సోమరి కిందే లెక్క. వాడు ఆధ్యాత్మికంగా ఎలా ఎదుగుతాడు? అదే అన్నాడు ఆయన. తెలియనోడు అలాగే చేయడు, తెలుసున్నవాడు కూడా మరి అలా చేయకుండా ఉంటే వాడు లో సోమర్తనం ఉన్నట్టే లెక్క. చెయ్యవలసింది చెయ్యకపోవడం అంటారు. చెయ్యాలి. ఇప్పుడు మనం ఈ ఆధ్యాత్మిక మార్గంలో వచ్చే నాలుగు చెయ్యాలి, అది చెయ్యకపోవడమే సోమర్థం, ఊరికే టైం వేస్ట్ చేయడం. అలాగే చెయ్యగలిగి చెయ్యకపోవడం బద్ధకం. చెయ్యవలసింది చెయ్యకపోవడం, చెయ్యగలిగింది చెయ్యకపోవడం. వాళ్ళు లేవగలడు కానీ లేవడు, ఆ పుస్తకం చదవగలడు కానీ పడుకుంటాడు. అలా చెయ్యగలిగింది చెయ్యకపోవడం బద్ధకం అంటారు. చెయ్యవలసింది చెయ్యకపోవడం సోమరితనం. ఇక్కడ ఆ రెండు ఆ పదం దగ్గర తేడా వస్తుంది మీకు, చూసుకోండి ఒక్కసారి. ఇది మీరు మన సుశీల చెప్పింది ఒక రకంగా కరెక్టే. బద్ధకం శరీరానికి సంబంధించిన విషయాల్లో వస్తూ ఉంటుంది. సోమరితనం అన్నది మనసుకు సంబంధించిన విషయాల్లో వస్తుంది. ఇంక ఈ రెండు ఉన్నవాడు ఇంక చెప్పక్కర్లేదు, ఎందులోనూ ఇంప్రూవ్మెంట్ ఉండదు. ఎన్నో చేయొచ్చండి మనం, ఎన్ని చేయవలసినవి ఎన్నో చేయొచ్చు, అక్కలేని చేయక్కల, చేయవలసింది చేయాలి. మనం ఆత్మను, ఆత్మలాభం కోసం ఎన్నో చేయాలి. అదే నేను చెప్తున్నాను అందరికీ, ఎందుకు టైం వేస్ట్ చేస్తారు? పత్రిక టైం వేస్ట్ చేయొద్దంటారు. నేను పత్రిక నుంచి ఫస్ట్ నేర్చుకున్నది ఇదే, టైం వేస్ట్ చేయకూడదు, అస్సలు ఒక్క నిమిషం ఖాళీగా ఉండదు. అమూల్యమైన సమయం మనకి ఇవ్వబడింది. మీరు ఆత్మ అన్నది మీకు అర్థమవుతే మీరు అసలు ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయరు. మీరు దేహం అనే భావంలోనే ఉంటారు, ఎంత చెప్పినా కూడా అంతే అలాగే ఉంటారు. అందుకే మీకు ఈ రెండు ఉంటాయి సహజంగానే. నేను ఆత్మ అనుకున్నవాడు ఈ రెండింటి నుంచి దూరంగా ఉంటాడు. మీ అందరికీ బద్ధకం వదిలింది, అందుకే నాలుగింటికి లేస్తున్నారు. నాలుగున్నరకి ఐదింటికి లేచేవాళ్ళంతా ఇంకా బద్ధకం ఉన్నట్టే లెక్క. మా సుజాతకి బాగా ఎక్కువ. ఇంకా ఎవరైతే వీడియోలు కట్టేశారో వాళ్ళకి ఇంకా బద్ధకం ఎక్కువ.
ఏమో మనం పక్క వెళ్తే మళ్ళీ ఆయన దుబ్బులాడతాడండి. ఇప్పుడు కాదులేండి, ఇప్పుడు కట్టుకోవాలి పనులు ఉంటాయి కాబట్టి ఎప్పుడో నాలుగింటికి లేచాము, ఇప్పుడు గురించి కాదు, ధ్యానం చేసేటప్పుడు సంగతే నేను చెప్తాను. మరి ఆత్మ అయిన మనము చేయాలి, ఇది ధ్యానం చెయ్యాలి, పుస్తకాలు చదవాలి, ఆ వీడియోలు అవి వింటూ ఉండాలి, ఎంతో కొంత సేవ చేస్తూ ఉండాలి. ఇవి చేయకుండా ఇంక ఏ పనులు చేస్తున్నారనుకోండి, మీరు సోమరులే, మీరేం ఖాళీగా ఉండరు, ఏదో ఒకటి చేస్తారు, ఎన్నో చేయగలరు, మీరు మిరకిల్స్ చేస్తారు. అందుకే నేను అంటున్నాను, ప్రతి ఒక్కళ్ళని ఏదో ఒకటి ఉపయోగపడే పని, లోక కళ్యాణకరమైన పని చెయ్యండి, ఇతరులకు లాభించే పనులు చెయ్యండి అని చెప్తాను చెప్తూ ఉంటాను. ఎందుకంటే భీమవరం వచ్చే కొద్దీ మీ బుద్ధి వికసిస్తుంది. బుద్ధి వికసించే కొద్దీ మీ లోపాలు మీకు అర్థమవుతాయి. లేకపోతే మీరు కరెక్ట్గానే చేస్తున్నారు అనుకుంటారు మా సుజాతలాగా. అన్నీ తెలిసి చెయ్యకపోవడం సోమరితనం కాకపోతే ఇంకేంటి? ఎప్పుడూ గుర్తు చేసుకుంటూ ఉండండి, నేను ఆత్మను, ఈ దేహం నేను కాదు. చాలా అలర్ట్గా ఉంటారండి మీరు ఆత్మ నేను అనుకున్నప్పుడు. మీరు ఆత్మని ఎంత నష్టపెడుతున్నారో మీకు అర్థమవుతుంది. ఆత్మ మీరు అని మీకు అర్థమైనప్పుడు ఆత్మని ఎంత నష్టపెడుతున్నారో, నా పదాలన్నీ రాసుకోవాలి ఇప్పుడు ఇవన్నీ కూడా. మీకు తర్వాత మళ్ళీ చదువుతూ ఉంటే మీకు అర్థమవుతుంది. అది రాసుకోకుండా వింటే బద్దకిస్తే నష్టపోయేది మీరే. బద్దకించినా సోమరితనం ఉన్నా రాయగలరు, రాయరు. ఓ మొహం అలా పెట్టి తింటారు, ఏమి చేస్తారు ఎంతసేపు పొద్దునుంచి అలా చూస్తూ వింటూనే ఉన్నారు. నేను అదే చెప్తూ ఉంటాను, ఇది గొప్ప సేవ అండి, మీకు అర్థం కావట్లేదు. ఈ సేవలో మీరు మీరు చాలా దీక్షగా పాల్గొన్నప్పుడు మీకు తెలియకుండానే మీ సమస్యలు పరిష్కరించబడతాయి, మీ భవిష్యత్తు గొప్పగా మారిపోతుంది. ఇంట్లో సహకారం లేదనుకుంటారు, ఇంట్లో సహకారం వస్తుంది. ఇంట్లో వాళ్ళు మార్పు రావాలనుకుంటారు, మీరేమక్కలా, మీరు చేసే పని మీరు చేస్తే ఆ మార్పు ఆటోమేటిక్గా వస్తుంది.
మీరు ఎదుగుతారు, మీ బుద్ధి పెంచుకుంటారు, అనవసరమైన ఖర్చులు చేయరు. అవసరం అనుకుంటారు, అది అవసరమో అనవసరమో మీకు తెలియదు. ఆర్థిక ఇబ్బందులు రావు. అనవసరమైన ఖర్చులు చేస్తే కోటీశ్వరుడు కూడా ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, గుర్తెట్టుకోండి. నేను ఎంతో మంది కొంతమంది హీరోయిన్స్ వాళ్ళ జీవితాలు ఇప్పుడు చూస్తూ ఉంటే, ఒకప్పుడు చాలా గొప్ప స్థితిలో ఉన్నవాళ్ళే, బాగా సంపాదించిన వాళ్ళే, వాళ్ళ తిండికి కూడా ఇబ్బంది పడుతున్నారు, అనేక ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు. ఏంటి అంటే వాళ్ళకున్న లోపాలే. అవడానికి ఆడవాళ్ళే, వాళ్ళు తాగుడికి అన్నిటికీ అలవాటు పడిపోయి చెయ్యకూడని పనులు చేస్తూ చిక్కులు పడిపోయి. నేనా అంతే, మీరైనా అంతే. మీ బుద్ధి పనిచేస్తే ఇది నాకు అవసరం లేదు అని తెలుస్తుంది. పని చేయకపోతే అబ్బాయి చెయ్యకపోతే ఎలాగా అలా ఉంటుంది. ప్రెస్టేజీలు పోతారు, గొప్పలకు పోతారు, తప్పులు చేస్తారు. ఎప్పుడు కూడా నేను ఆత్మ మర్చిపోకూడదు. ఎన్నిసార్లు చెప్తున్నాను ఈ విషయం. అందరికీ బీమరు వచ్చినప్పుడు గుర్తొస్తుంది నేను ఆత్మ అన్న సంగతి. బీమరం రానోడికి అది కూడా గుర్తురాదు. నేను కనపడినప్పుడు గుర్తు రావడం, నేను కనపడకపోతే మర్చిపోవడం. ఆహా, ఆత్మ అనుకున్నప్పుడు మీరు ఎంత వృధా చేస్తున్నారు మీ సమయాన్ని, మీ జీవితాన్ని, మీ డబ్బుని, మీ వాక్కుని, మీ శక్తిని, ఇవన్నీ మీకు అర్థమవుతుంది. మొత్తం చేస్తున్నారు పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా. వీటిలో ఎన్ని ఆత్మకు ఉపయోగపడుతున్నాయి ప్రశ్నించుకోండి, మీకు అర్థమవుతుంది. కనీసం రాత్రి పడుకునేటప్పుడు ఒక్క ఐదు నిమిషాలు ఆలోచించండి, ఈరోజు ఆత్మైన నా కోసం ఏం చేశాను, నాకు అంటే ఆత్మకి ఎంత లాభం చేకూర్చాను వాళ్ళ నేను చేసిన పనుల వల్ల, ఒకసారి ఆలోచించండి.
అది ఊరికే చెప్తారు ధ్యానం చేశాను. ఏంటి ధ్యానం చేసావు, ఏంటి ఉపయోగం? మనసు శుద్ధి అయిందా? బుద్ధి వికసించిందా? వివేకం కలిగిందా? జ్ఞానం వచ్చిందా? పరులకు ఏమైనా సేవ చేస్తున్నావా? ఎన్ని గుణాలు మారినాయి? నీలో ఎంత చెడు తొలగించుకున్నావు? ఇవన్నీ ఆలోచించాలిగా. రాత్రి పడుకునే ముందు ఒక్కసారి అప్పుడైనా గుర్తు తెచ్చుకోండి. లేవగానే గుర్తు రావాలి నేను ఆత్మను అన్నది. పడుకునే ముందు గుర్తు తెచ్చుకుంటే ఏం చేశాను అన్నది తెలుస్తుంది. లేచే ముందు గుర్తు తెచ్చుకుంటే లేచిన తర్వాత ఏం చెయ్యాలో అన్నది మీకు అవగాహన కలుగుతుంది. ఈరోజు ఏం చేయాలి? నిన్న చేయలేదు, ఇవాళ ఏం చేయాలి నా లాభం కోసం, అంటే ఆత్మలాభం కోసం. ఆ రోజైనా ప్రయత్నిస్తారు. శరీరం వదిలేలోపు అంటే చనిపోయేలోపు మీకోసం అంటే ఆత్మ కోసం కొద్దిగానే చేయండి. మీకు ఇవ్వబడినవి మీరు గొప్పవి అనుకునే ఆ డబ్బు కంటే ఇవన్నీ ఎంతో గొప్పవి. మీ సమయం కానీ, మీ వాక్కు కానీ, మీ శక్తి కానీ, మీ మాటలు కానీ ఇవన్నీ ఎంతో గొప్పవి. చేత ప్రతిరోజు మీరు ఆత్మ కాకపోతే ఏం అక్కర్లేదు, ఈ పాటలు ఏం పడక్కర్లేదు. మీరు ఆత్మ అవుతేనే, అవగాహన ఉంటేనే. ఆత్మ అని అర్థం కానోడు, అవగాహన లేనోడు వాడు ఏదో చేసుకుంటాడు, మనం ఏం చేయలేం. ఈ మార్గంలోకి వచ్చాం కాబట్టి ఆధ్యాత్మిక మార్గం అంటే ఆత్మ మార్గం, ఒకటేం కాదు. ప్రక్రియను చూస్తే నిమిషం కూడా వేస్ట్ చేయకూడదు అని అర్థమవుతుంది. మరి గంటలు గంటలు రోజుల తరబడి వృధా చేస్తున్నాం, పనికి రాని పనులు చేస్తున్నాం. అందుకే చెప్తూ ఉంటాను, ఈ మార్గంలో మనం లాభం పొందాలంటే, అంటే ఆత్మ లాభం పొందాలంటే ఆత్మల ఆత్మ సేవలు కూడా ఒక ప్రముఖ పాత్ర వహిస్తాయి. ఇక్కడ డబ్బు ఒకటే కాదు, ఇంకా ఎన్నో చేయొచ్చు మనం. అవే చేయమంటున్నాను. సింధూరతో కాంటాక్ట్ చేయండి. మీరు ఎన్నో పనులు చేయవలసినవి ఉన్నాయి. మీరు చేయగలిగినవి మీరు చేయొచ్చు, అది తెలుసుకోండి అంటున్నాను. చాలా కొద్ది మందే కాంటాక్ట్ చేస్తున్నారు. కొంతమంది నాకు చదువు రాదండి, నాకు టెక్నాలజీ తెలియదండి, నాకు అది రాదండి, ఇది రాదండి అంట. మానవుడికి సాధ్యం కానిదంటూ ఇది లేదు. మీరు చెయ్యవలసింది చేయకుండా చెయ్యకుండా అన్నీ చేస్తే జీవితంలో కష్టాలు రావు. కష్టాలు వచ్చేసినాయి కష్టాలు వచ్చేసినాయి అని బాధపడతారు. ఎందుకు వచ్చినాయి? నీ లోపమే, నీ అజ్ఞానమే నీ కష్టాలకు కారణం. Okay, thank you.